దయతో కూర్చోండి. మనం దేవుని వాక్యాన్ని ఆలకిద్దాము. మార్కు రాసిన శుభవార్త, మార్కు శుభవార్త పదహారవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. నేను ఒక వచనం చదువుతాను, మీరందరూ పదహారు వచనం చదవండి. మార్కు శుభవార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనం పదహారవ వచనం. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
పదహారు మళ్ళీ చదువుదాం. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరి రాగలిగిన మన హృదయాలకు దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్చుకునే నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. యేసయ్య మనందరి నిమిత్తమై ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేపబడ్డాడు. తర్వాత అందరికీ కనబడ్డాడు. వారికి ఎన్నో సూచనలు, ప్రమాణాలు చూపించాడు. నేను పునరుద్ధానుడై ఉన్నానని వారిని నమ్మించాడు. వారు నమ్మారు. తర్వాత వారికి ఆజ్ఞ ఇచ్చాడు ఏంటంటే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి ఎవరైతే బాప్తిస్మం పొందుతారో వారు రక్షింపబడతారు, నమ్మని వానికి శిక్ష విధింపబడును అన్నాడు. మరి ఆయన దేవుడిగా ఉన్నతుడుగా ఉండవలసిన వాడు మన కొరకు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు.
మన పాపాల పరిహారం కొరకై ప్రాణం పెట్టాడు. మానవుని రక్షణ కొరకు ఆయన చేసిన శిలువ త్యాగం ఎన్నటికీ మరవలేనిది. ఆయన యందు విశ్వాసం ఉంచితే మానవులందరికీ పాపక్షమాపణ లభిస్తుంది, నిత్య జీవము దొరుకుతుంది. పాపములో పుట్టి పాపభూయిష్టమైన క్రియలు చేస్తున్న మానవులకు పాపము వలన వచ్చు జీతం మరణమనే నిత్య నరకాగ్నిగుండము ఉంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదన్నాడు. ఆ భయంకరమైన నరకపు శిక్ష నుంచి తప్పించుకోవాలంటే ఒకే ఒక మార్గం ఉన్నది. ఏంటంటే యేసే ఆ మార్గం. ఆయన అన్నాడుగా, నేనే మార్గమును జీవమును మార్గమును సత్యమును జీవమును మార్గమునై ఉన్నాను అన్నాడు. నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు అన్నాడు. కాబట్టి ఈ సువార్త భూ దిగంతముల వరకు ప్రకటించబడతా ఉంది. నువ్వు నమ్మేవా? నువ్వు నమ్మి బాప్తిస్మం పొందితే రక్షణ అనుభవము నీకు కలుగుతుంది. నమ్మకపోతే శిక్ష విధింపబడును అన్నాడు. చాలామంది రక్షణ పొందడం అంటే బాప్తిస్మము తీసుకోవడం అనుకుంటారు. అది చాలా పొరపాటు. రక్షణ వేరు, బాప్తిస్మము వేరు. యేసును హృదయంలో సొంత రక్షకుడిగా అంగీకరించి పాపాలు ఒప్పుకొని నిజంగా పశ్చాత్తాపడిన వాడికి దేవుడు తన ఆత్మనిస్తాడు. వారికి పాపక్షమాపణ లభిస్తుంది. అది రక్షణ అనుభవం. అది అంతరంగంలో జరిగింది. అందుకు బహిరంగ సాక్ష్యమే నీటి బాప్తిస్మం. కాబట్టి నీటి బాప్తిస్మానికి రక్షణకు సంబంధం లేదు. అంటే బాప్తిసం తీసుకోవడమే రక్షణ తీసుకోవడం అనుకోకూడదు. రక్షణ పొంది బాప్తిసం తీసుకోవాలి. సువార్తను నమ్మితే ఈ రక్షణ కార్యం మనలో జరిగిపోతుంది. కాబట్టి మొట్టమొదట యేసు దేవుడని మనం నమ్మాలి, లేదా యేసు ప్రభువు అని మనము నమ్మి దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను అని విశ్వసిస్తే నువ్వు రక్షణ పొందుదువు అన్నాడు. రోమాపత్రిక పదియవ అధ్యాయము తొమ్మిదవ వచనం. రోమా పది తొమ్మిది.
అదేమనగా,
అదేమనగా
యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని,
యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని,
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని
నీ నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు.
నీ హృదయములో విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదు అన్నాడు. కాబట్టి మొట్టమొదట సువార్తను నమ్మేవాళ్ళు యేసు ప్రభువు అని నోటితో ఒప్పుకోవాలి. ఆయన సజీవుడు, పునరుద్ధానుడు అని హృదయంలో విశ్వసించాలి. అప్పుడు అతడు రక్షణ పొందుతాడు అన్నాడు. అంటే బాప్తీసం తీసుకునేవారు యేసును దేవునిగా, ప్రభువునిగా, రక్షకునిగా హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. యేసు నా పాపం కొరకే ప్రాణం పెట్టాడని విశ్వసించి, తిరిగి లేచాడని విశ్వసించి మరి మనం బాప్తిస్వంలో పాలు పొందాలి. ఇది మొదటి అనుభవం. యేసును రక్షకుడిగా, దేవుడిగా అంగీకరించకుండా, ఆయన పునరుద్ధానుడయ్యాడు అని గ్రహించకుండా నువ్వు బాప్తిస్వంలో పాలు పొందితే అది నీకు వ్యర్థమే. కాబట్టి మొట్టమొదట ఆ అనుభవం మనం పొందుకోవాలి. రెండవది మారు మనస్సు పొందాలి. మారు మనసు అంటే మనస్సును మార్చుకోవాలి. అపొస్తలుల కార్యాలు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం.
పేతురు,
ఆ పేతురు
మీరు మారుమనసు పొంది
అక్కడ సువార్త ప్రకటించిన తర్వాత వారు హృదయంలో నొచ్చుకున్నారు. అయ్యో, మేమే కదా ఆయనను సిలువ వేశాము, పాపులమని ఒప్పుకున్నారు. అప్పుడు వారు దైవజనులను అడిగారు, మేమేమి చేతుము అని అడిగారు. అప్పుడు అపోస్తలులు ఆ దైవజనులు ఏం చెప్పారంటే, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ఆ ప్రతి వాడు
పాపక్షమాపణ ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం
యేసు క్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి అన్నారు.
బాప్తి
ఒకసారి సంపూర్ణంగా మారు మనసు పొందం. మారు మనసు అంటే ఒకసారి వచ్చేది కాదు. మొదటి మారు మనసు పాప క్షమాపణ నిమిత్తమై పొందుతాం. మనసు మార్చుకొని, ఓ నేను ఇంతవరకు పాపం చేశాను, త్రాగాను, తప్పుడు మాట్లాడాను, బూతులు మాట్లాడాను, వ్యర్థమైన స్వభావము నాకుందని గుర్తించి ఇక నేను త్రాగను, బూతులు మాట్లాడను, తప్పుడు మాటలు మాట్లాడను, వ్యర్థమైనవి చేయను అని గుర్తించి యేసు వైపు తిరగడమే మారు మనసు.
పేతురు పత్రికలు అన్నాడుగా, పోకిరి చేష్టలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచుకు గతించిన కాలమే చాలును అన్నాడు. ఇక చాలు, యేసు నమ్ముకున్నావు కాబట్టి ఆ గతించిన కాలం చాలు. ఇప్పుడు నువ్వు బాప్తిస్మంలో పాలు పొందాలంటే నీకు ఈ ప్రాథమికమైన మారు మనసు రావాలి. నేను మద్యపానం, త్రాగుబోతుల విందులు, చేయదగిన విగ్రహ పూజలు, అల్లరితో కూడిన ఆటపాటల జోలికి వెళ్ళను అని నువ్వు గట్టి నిర్ణయం తీసుకొని యేసు వైపు తిరిగేటువంటి వారంగా ఉండాలి. ఇది ఆరంభం అంతే. తర్వాత మన జీవితంలో ఆయన ఆత్మ బలపరుచుచున్న కొలది అనేక విషయాలలో నుండి పూర్తిగా ఆయన వైపు మరలుతాం. ఆ మారు మనసు జీవార్థమైన మారు మనసు. అది వాక్యం వినడం వల్ల, సంఘముతో సావాసం చేయడం వల్ల, ప్రార్థనలో బలపడడం వల్ల మనకు కలుగుతుంది. కాబట్టి ఆయనతో సావాసం ఉన్న వాళ్ళు ఆ జీవార్థమైన మారు మనసు కలిగి ఎన్నడూ కూడా వాటి వైపు చూడకుండా ఉంటారు. కాబట్టి ఇది ఆరంభం. నాకు ఇంకా బలహీనతలు ఉన్నాయి, నేను సంపూర్ణంగా విడిచిపెట్టలేదు అని మనకు ఉండొచ్చు. అయితే నువ్వు ఆరంభిస్తేనే కదా దాన్ని ముందుకు కొనసాగించి పూర్తిగా దూరం అయ్యేది. కాబట్టి మారు మనసు ఆరంభంగా నువ్వు ఆయన వైపు చూడాలి. ఎందుకంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైన మారు మనసు కలగజేయును అన్నాడు. రక్షణ కొరకైన మారు మనసు. కాబట్టి ఇప్పుడు నిర్ణయం, యేసు సువార్తను నమ్మి, అంటే ఆయన దేవుడని నమ్మి ఈ లోకము నుంచి మారు మనసు పొంది, మూడవదిగా మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. చూడండి, అపోస్తలుల కార్యాలు ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనం.
గనుక నీవు తడవు చేయుట ఎందుకు?
గనుక నీవు తడవు చేయుట ఎందుకు?
లేచి ఆయన నామమును బట్టి
లేచి ఆయన నామమును బట్టి,
ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది
ఆ ఆయన నామాన్ని బట్టి ప్రార్థన చేసి ఆ బాప్తిస్మము పొంది
ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను.
ఆ నీ పాపాలను కడిగి వేసుకోమని చెప్పాను అన్నాడు. ప్రార్థన చేసి, ప్రార్థన చేయడం అంటే ఏదో విస్తారంగా అక్కర్లేదు.
మొదటి ప్రార్థన అంటే ప్రాథమిక పలుకులు ఏంటంటే, ప్రభువా నేను పాపిని, నీవు రక్షకుడవు, నా కొరకే ఈ లోకానికి వచ్చావని నేను నమ్ముతున్నాను, నా కొరకు ప్రాణం పెట్టావని నమ్ముతున్నాను, నన్ను రక్షించు, నీ బిడ్డగా చేసుకొని సామాన్యమైన పలుకులతో మనం ప్రార్థన ఆరంభించాలి. ఏదో ఇంతకు ముందు ఎంతో అనుభవం ఉన్న వారిలాగా నేను ప్రార్థన చేయలేను కదండి, కాబట్టి నాకెందుకు బాప్తిస్మం అనకూడదు. పుట్టిన బిడ్డ అన్ని మాటలు ఒకేసారి మాట్లాడాడు. మొట్టమొదట ఏం చేస్తాడు పుట్టిన బిడ్డ? ఏడుస్తాడు. ఏడుపే అతనికి ఆరోగ్యంగా ఉన్నాడనడానికి సూచన. బాప్తిస్మం తీసుకుని పోయే ముందు నీవు కూడా ప్రార్థించడం, నీ ఏడుపు ప్రభువుకు వినపడజేయడం, నువ్వు ఆరోగ్యంగా తిరిగి జన్మిస్తున్నావని అర్థం. నీ పాపపు పశ్చాత్తాపపు ఒప్పుకోలు ప్రార్థన ఆయన ఆలకించువాడుగా ఉంటాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు ఈ మూడు అనుభవాలు మనకున్నాయా? యేసు సువార్తను నమ్మి, అంటే యేసు దేవుడని నమ్మి, రెండవదిగా మారు మనసు పొంది, మూడవదిగా ప్రార్థన చేసి బాప్తిసం తీసుకోవాలి. అప్పుడు మనం మన పునాదిని గట్టిగా వేసుకుంటున్నామని అర్థం. లేకపోతే అన్ని జనులతో కలిసిపోతాం, సామాన్యమైన ప్రజల్లానే వ్యవహరిస్తాం. మనకు అన్ని రకాల అవలక్షణాలు శరీరంలో ఉంటాయి. ఇక వాటి నుంచి మారు మనసు పొందడం చాలా కష్టమవుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడే చక్కని పునాది నువ్వు వేసుకుంటే నీవు ఆ పునాది మీద ఎంతో బలమైన కట్టడాన్ని కట్టగలవు. ఈ పునాది ఆత్మ సంబంధమైనది, ఆత్మీయ అనుభవాలతో నిండినదై ఉండాలి. వాళ్ళు తీసుకుంటున్నారని నేను తీసుకోవడం, లేదా ఇంట్లో ఎవరో ఒకరు ఒత్తిడి చేశారు, పోరాటం ఉంది, ఎందుకు వచ్చిన గొడవలే అని తీసుకోవడం సరి అయిన బాప్తిస్వం కాదు. నీ అంతట నీవే యేసు దేవుడు అని నువ్వు పాపివని గ్రహించి పాపాలు ఒప్పుకొని నీ అంతట నీవే ఈ లోకం వ్యర్థం, నేను ఇక తిట్టను, బూతులు మాట్లాడను, వ్యర్థమైన వాటిని చూడను అని నిర్ణయించుకొని మారు మనసు పొంది ప్రభువా నన్ను క్షమించు అని ప్రార్థన చేసి అప్పుడు నువ్వు బాప్తిస్మం పొందు. నపుంసకుడు మంత్రి, ఐథియోపియా మంత్రి ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తా ఉన్నారు. ఆయనకు సువార్త ప్రకటించాడు. ఫిలిప్పు చెప్పిన మాటలను బట్టి అతడు వెంటనే యేసును అంగీకరించాడు. ఆలస్యం లేకుండా బాప్తీసం తీసుకున్నాడు. ఆయన అడిగాడు, బాప్తీసం ఆయనే అడిగాడు. అపోస్తుల కార్యంలో కూడా వారే అడిగారు, అయ్యా మేమేమి చెయ్యాలని. అప్పుడు ఆయన ఫిలిప్పు చూడండి ఏం చెప్పాడు. ఆ అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుంచి.
అందుకు ఫిలిప్పు నోరు తెరిచి
అందుకు ఫిలిప్పు నోరు తెరచి
ఆ లేఖనమును అనుసరించి
ఆ లేఖనమును అనుసరించి
అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను.
అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను.
వారు త్రోవలో వెళ్ళుచుండగా
వారు త్రోవలో వెళ్ళుచుండగా
నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు
నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు, ఆ ఇదిగో నీళ్లు,
నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మమిచ్చుటకు ఆటంకమేమని అడిగి
నాకు బాప్తిస్మమిచ్చుటకు ఆటంకమేమి అని అడిగి
రథము నిలుపుమని ఆజ్ఞాపించెను.
ఆ రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. అప్పుడు ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరు నీళ్ళలోకి దిగారు.
నీవు పూర్ణ హృదయంతో
అంతటా ఫిలిప్పు అతనికి బాప్తిస్మము ఇచ్చెను అన్నాడు.
అతనికి బాప్తిస్మం ఇచ్చెను.
ఈ ఆజ్ఞాపించెననే మాట ఒకటి అనే అక్షరం వేసి ఏమనుందంటే, నీవు పూర్ణ హృదయంతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని చెప్పెను. అతడన్నాడు, యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసిస్తున్నాను అన్నాడంతే. అటు బాప్తిస్మం ఇచ్చేశాడు. ఐథియోపియాకి వెళ్ళిపోయాడు. అక్కడ పెద్ద సంఘాన్ని కట్టాడు. అక్కడ ప్రజలకు సువార్తను అతను ప్రకటించాడు. కాబట్టి బాప్తిస్మం దేవుని సంకల్పం. సరి అయిన రీతిగా మనము నమ్మాలి, సరి అయిన రీతిగా మారుమనసు పొందాలి, సరి అయిన రీతిగా ప్రార్థన చేసి పాలు పొందాలి. మళ్ళీ చెప్తున్నాను, బాప్తిస్మం తీసుకోవడం రక్షణ తీసుకోవడం కాదు. రక్షణ వేరు, బాప్తిస్మము వేరు. పుట్టిన బిడ్డ పురుడు అంటారు. అయితే జన్మము వేరు, పురిటి స్థానము వేరు. పుట్టిన బిడ్డకు పురిటి స్థానం ఎలాంటిదో, రక్షింపబడిన పాపికి, ప్రభువును అంగీకరించిన పాపికి ఈ పునర్జన్మ సంబంధమైన స్థానం లేదా ఈ బాప్తిస్మము పురిటి స్థానముతో పోల్చబడింది. కాబట్టి ఈ పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారా మనము ఆయన యందు విశ్వాసముంచి ఆయనకు సాక్షులుగా ఉండి ధన్యులమవుతాం. పత్రికలలో మనం గమనిస్తే పునర్జన్మ తీతు పత్రికకు రండి, మూడవ అధ్యాయము, తీతు పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం సహాయం చేయండి.
మరి మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక
ఆ నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే
తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను
పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారా
పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను
ఆ పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేయుట ద్వారా మనలను రక్షించెను అన్నాడు.
మనలను రక్షించెను.
పునర్జన్మ సంబంధమైన అనే మాట మీద ఒకటి అనే సంఖ్య వేసి కింద అర్థమేమని రాయబడి ఉంది? పునఃస్థితి స్థాపన, మరలా నూతన పరచబడి ప్రతిష్ఠించడం. పాత స్థితి పాపపు స్థితి, ఇప్పటి స్థితి పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేస్తాడు, నూతన స్థితి. కాబట్టి నువ్వు బాప్తిస్మంలో పాల్పొందబోయే ముందు ఈ నిర్ణయాలు, ఈ అనుభవాలు నువ్వు పొందుకున్నావా? మనకు మనమే పరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. ఈ సమయంలో.